ఇంకొక వార్త మనం చూడొచ్చు. పల్లాపైకి రాళ్ళు కోడిగుడ్లు మంచిగా కొట్టిరు, కొట్టాల్సిందే. ఎందుకు చెప్తా. జనగామ జిల్లా ఎర్రకుంటలో పథకాల కార్యక్రమంలో ఉద్రిక్తత, వేదికపైకి పల్లా గోబ్యాక్ అంటూ కాంగ్రెస్ శ్రేణుల నినాదాలు, బీఆర్ఎస్ కాంగ్రెస్ శ్రేణుల మధ్య వాగ్వాదం, తోపులాట, ఉద్రిక్తతో మంత్రి పొంగులేటి పర్యటన రద్దు. దీనికి సంబంధించి ప్రధాన వార్త 12వ పేజీలో ఉంది, మీకు చూపిస్తా. పల్లా రాజేశ్వర్ రెడ్డి ఒక విద్యావేత్త, హాస్పిటళ్ళు ఉన్నాయి, ఎమ్మెల్సీగా పనిచేసిండు, కమ్యూనిస్ట్ ఉద్యమం నుంచి వచ్చిండు, కేసీఆర్కు దగ్గరగా ఉన్నాడు, కొంచెం తెలిసిన వ్యక్తి, మంచి వ్యక్తి అని అనుకునేది అందరూ. ఇప్పుడు దీంతో ఈ ఘటనతోటి మంచి వ్యక్తి అనేటువంటిది ఎవరు కూడా అనుకోవట్లే. ఎక్కడుంది, ఏం జరిగింది నిన్న? నిన్న జనగామ జిల్లాలో, అంటే ఈయన ఎమ్మెల్యే ఉన్నాడు జనగామకి, పల్లా రాజేశ్వర్ రెడ్డి ఎమ్మెల్యేగా ఉన్నాడు జనగామకి. పల్లా రాజేశ్వర్ పైకి రాళ్ళు కోడిగుడ్లు, జనగామ జిల్లా ఎర్రకుంట తండాలో ఉద్రిక్తత, పల్లా గో బ్యాక్ అంటూ కాంగ్రెస్ కార్యకర్తలు నినాదం చేసిరట. అయితే జనగామకు ఈయన పల్లా రాజేశ్వర్ రెడ్డి ఎమ్మెల్యేగా ఉన్నాడు. అయితే ఆ తన కాన్స్టిట్యున్సీలోని పల్లా రాజేశ్వర్ రెడ్డి కాన్స్టిట్యున్సీ నియోజకవర్గంలోని ఎర్రగుంట తండా అని ఉంటుంది. దాంట్లో నిన్న ఈ సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో వాటిని మన రాష్ట్ర మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అఫీషియల్గా ప్రారంభించాల్సిన అవసరం నిన్న ఉంది. అయితే మొత్తం మీద అధికారులు కూడా ఏర్పాటు చేసిర్రు, ఇంకొక 20 నిమిషాలు హాఫ్ అన్ అవర్లో ఈ పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఎర్రగుంట తండాకు వస్తాడు అనంగా, అయితే గతం నుంచి వెళ్ళి అక్కడ కాంగ్రెస్ బీఆర్ఎస్ కొంత ఇబ్బందిగానే ఉంటుంది పల్లా రాజేశ్వరరెడ్డి గెలిచిన కాంచి. అయితే ఎక్కడైతే మళ్ళీ మంత్రి పర్యటన ఉంది ఏమైనా డిస్టర్బ్ చేస్తారని చెప్పేసి అక్కడ పోలీసులు కొంతమంది బీఆర్ఎస్ కార్యకర్తలకు గృహ నిర్బంధం చేసిర్రు. వాళ్ళు బయట రాకుండా ధర్నా రాస్తారోకు ఏమైనా ఇబ్బంది చేయకుండా మంత్రి వస్తుండు, పథకాలను అమలు చేసి ప్రారంభించి వెళ్ళిపోతారు అనేటువంటిది ఉంది. అయితే అధికారులు ఎవరైతే ఉన్నారో పల్లా రాజేశ్వరరెడ్డిని కూడా ఆహ్వానించారు ఆ కార్యక్రమానికి. మంత్రి గారు వస్తున్నారు, మీరు కూడా రండి అని చెప్పి, అంటే అధికారులతోటి పెద్ద మనిషి ఏమన్నాడంటే నేను రాను అని చెప్పి చెప్పిండట. అయితే ఇక పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఇంకొక 20 నిమిషాలు హాఫ్ అన్ అవర్లో వస్తున్నానంగా ఈయన రాను అని చెప్పి అధికారులతో చెప్పిన వ్యక్తి ఒక 50 మంది తన కార్యకర్తలను వేసుకొని ఆ ఎర్రగుంట తండకు వేయండు. ఎందుకోసం పోయిండు మరి ఎర్రగుంట తండాకంటే గొడవ చేసేందుకే వేయండు.
పల్లా రాజేశ్వరరెడ్డి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఆ కార్యక్రమాన్ని అడ్డుకొని డిస్టర్బ్ చేయడానికే పోయిండు. మొన్ననేమో హుజురాబాద్లో పాడి కౌశిక్ రెడ్డి చేసిండు. కరీంనగర్కి సంబంధించి సంజయ్ కుమార్ మీద దాడి చేయడం, అంటే లొల్లి పెట్టడం, ఇదంతా కూడా మొత్తం మీద ఆడోడు ఆడోడు మోపోయిండు. కేసీఆర్ అంటాడు కదా ఆడోడు ఆడోడు మోపోయినాడు అని, వీళ్ళు కూడా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఆడోడు ఆడోడు మోపోయిండు. మోపోయి ఈ పిచ్చి పిచ్చి వేషాలు వేస్తారు. నీకు సంక్షేమ పథకాలు రాకపోతే బరాబర్ అడుగు, నిలబెట్టి అడుగు, అఫీషియల్గా మీరు ఎమ్మెల్యేలే పోయి దాంట్లో మాట్లాడు, మాకు ఈ కార్యక్రమంలో ఈ పేదలకు అన్యాయం జరుగుతుంది, కాంగ్రెస్ కార్యకర్తలకే ఎక్కువ వస్తున్నాయి, ఇది కరెక్ట్ కాదు, మాకు ఇస్తారా ఇయ్యరా, పేదోళ్ళకి ఇస్తారా ఇయ్యరా అని చెప్పేసి పేదలందరినీ తీసుకుపోయి ధర్నా పెట్టు, లేకపోతే జనగాంలో ధర్నా అయ్యి, లేదా ఇబ్బంది అంటే ఆందోళన కార్యక్రమాలు చేయొచ్చు, కానీ అడ్డుకునే కార్యక్రమాలు చేయొద్దు. పెద్ద మనిషికి అన్నీ తెలిసి కూడా ఇట్లా చేయడం కరెక్ట్ కాదు. అది గమనించిన ఇక ఎట్లాగో వస్తుండు కాబట్టి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి వస్తుంది కాబట్టి ఈయన ఏదైనా న్యూసెన్స్ చేస్తారని చెప్పేసి గమనించిన కాంగ్రెస్ కార్యకర్తలు కోడిగుడ్లు పట్టుకొని రెడీగా ఉన్నారు. ఇక దాని మొత్తం మీద దాడి జరిగింది పల్లా రాజేశ్వరరెడ్డి మీద కోడిగుడ్లతోటి ఈ ఇబ్బంది అయింది. ఎందుకోసం పోయి ఇజ్జత్ పోగొట్టుకుండే కదా. సంక్షేమ పథకాలు రాకపోతే ఆందోళన అయ్యి కలెక్టర్ ఆఫీస్ ముట్టడియ్యి, ఆర్డీఓ ఆఫీస్ ముట్టడియ్యి, లేకపోతే జనగాంలో పెద్ద ఎత్తున ధర్నా అయ్యి, రాస్తారోకో అయ్యి, రేవంత్ రెడ్డి వినతి పత్రం ఇయ్యి, అసెంబ్లీలో అడుగు, అసెంబ్లీలో కొట్లాడు, ఇవి అడ్డుకున్నందుకు పోతే అట్లే అవుతుంది. జనవరి 26 నిన్న జరిగినటువంటి సంఘటన. 4 పథకాల ప్రారంభోత్సవం సందర్భంగా జనగామ జిల్లా ఎర్రగుంట తండాలో ఆదివారం ఏర్పాటు చేసిన కార్యక్రమంలో కాంగ్రెస్ శ్రేణులు ఎమ్మెల్యే పల్లా రాజేశ్వరరెడ్డిపై రాళ్లు కోడిగుడ్లు విసిరారు. ఎర్రగుంట తండాలో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి హాజరు కావాల్సి ఉండగా అధికారులు ఏర్పాటు చేశారు. మంత్రి పర్యటన నేపథ్యంలో గ్రామానికి చెందిన బీఆర్ఎస్ నాయకులను పోలీసులు ముందస్తుగా అరెస్టు చేశారు. మరోవైపు ఎమ్మెల్యే హోదాలో బీఆర్ఎస్ నేత పల్లా రాజేశ్వరరెడ్డి ఈ కార్యక్రమానికి హాజరయ్యేందుకు సభా వేదికకు వచ్చారు. అక్కడే ఉన్న డీసీపీ రాజమహేంద్ర నాయక్తో మాట్లాడుతూ బీఆర్ఎస్ నాయకులను విడుదల చేయాలని కోరారు. అక్కడే ఉన్న కాంగ్రెస్ శ్రేణులు పల్లా రాజేశ్వర్ను చూసి పల్లా గో బ్యాక్ అంటూ నినాదాలు చేశారు. దీంతో కాంగ్రెస్ బీఆర్ఎస్ శ్రేణుల మధ్య తీవ్ర వాగ్వాదం జరిగింది. పరస్పరం కుర్చీలను విసిరేసుకున్నారు. పోలీసులు లాఠీచార్జ్ చేయడంతో ఇద్దరు గాయాలైనాయి. దీంతో మంత్రి పొంగులేటి ఎర్రగుంట తండ పర్యటన రద్దు చేసుకున్నారు. ఇదే విషయాన్ని స్టేజ్ మీద అధికారులు ప్రకటించారు. అప్పుడే పల్లా మైక్ తీసుకొని మాట్లాడబోతుండగా కాంగ్రెస్ కార్యకర్తలు నినాదాలు చేస్తూ ఆయన పైకి రాళ్లు కోడిగుడ్లు విసిరారు. పోలీసులు పల్లాను దూరంగా తీసుకెళ్లి బలవంతంగా కారెక్కించి జనగామకు తరలించారట. ఇది మొత్తం మీద అంటే కొంత ఈ ఆంధ్రజ్యోతి వన్ సైడ్ రాసింది, అఫీషియల్ ప్రోగ్రామ్కే పోయిండని కాదు, కానీ వాస్తవంగా ఊర్లో బీఆర్ఎస్లను అరెస్ట్ చేసి గృహ నిర్బంధం చేసిర్రు, అరెస్ట్ చేసిర్రు. ఎందుకోసం మంత్రి వస్తుంటే ఏమన్నా గొడవ చేస్తారేమని. అది పోలీస్ స్టేషన్ పోయి అడగాలి పల్లా రాజేశ్వర రెడ్డి, ఏసీబీ దగ్గర పోయి అడగాలి, డీసీబీ దగ్గర పోయి అడగాలి, పోలీస్ స్టేషన్లో అడగాలి. మంత్రి ప్రోగ్రామ్ దగ్గర డిస్టర్బ్ చేసే కార్యక్రమమే అంటే కేసీఆరే మరి ఈ బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను మిస్గైడ్ చేస్తుండా? మీరు ప్రభుత్వ అధికారులు వచ్చినా, ప్రభుత్వ ఎమ్మెల్యేలు ఎంపీలు ఎవరైనా వచ్చినా కూడా కాంగ్రెస్ పార్టీకి సంబంధించి మీరు అడ్డుకోర్రి, దాడులు చేరి, దౌర్జన్యాలు చేరి, గొడవ చేయర్రి, మైకులు గుంజుకోరు అని కేసీఆర్ కేటీఆర్ ఏమైనా చెప్తున్నాడా అనేది డౌట్ ఉంది.